హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను సింపుల్గా క్యారెట్ అండ్ పొటాటో పలావ్ అనేది నార్మల్ రైస్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక్కడ చూడండి, మనకి రైస్ అయితే ఎంత పొడి పొడిగా వచ్చాయో. నాకైతే బిర్యానీ రైస్ కన్నా ఇలా నార్మల్ రైస్తోనే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ క్యారెట్ పొటాటో రైస్. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మనం ముందుగా అయితే క్యారెట్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో. అలానే పొటాటో కూడా దానిపైన ఉన్న తొక్కు తీసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ ఇక్కడ చూపించినవన్నీ కావాలండి. అలానే మనకి ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకుంటున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు నార్మల్ బియ్యానికి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ గ్లాస్ గ్లాస్ వరకు రైస్ తీసుకున్నాను కదండి. ముందుగా ఈ రైస్ని నీట్గా వాష్ చేసుకుని అరగంట సేపు అయితే నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత క్యారెట్ పొటాటో పలావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నా స్టైల్లో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలి. పలావ్కి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకుని దాల్చిన చెక్క, లవంగాయలు, యాలకులు, బిర్యానీ ఆకు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నా దగ్గర బిర్యానీ ఆకు అనేది లేదండి, అందుకోసం నేను ఇక్కడ యాడ్ చేయలేదన్నమాట. అలానే ఆనియన్స్, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే ఇక్కడ నేను ఒక గుప్పిడి వరకు జీడిపప్పు యాడ్ చేసుకుని బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత దీనిలోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది వన్ స్పూన్ వరకు యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. అన్నట్లు అడగడం మర్చిపోయాను, మీరు అడిగినా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ అండి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను కూడా యాడ్ చేసుకుని ఆయిల్లో అనేది ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ క్యారెట్ అనేది చక్కగా ఆయిల్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే చక్కగా మగ్గుతుందండి. ఒక ఫైవ్ మినిట్స్కి మనకి క్యారెట్ అనేది చక్కగా మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పొటాటో ముక్కలను కూడా బాండీలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను పొటాటో ముక్కలు అనేది బాండీలోకి యాడ్ చేసుకున్న తర్వాత సరిపడినంత పసుపు అలానే సాల్ట్ కూడా యాడ్ చేసుకుని అంతా కలిసే విధంగా ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకు ఇక్కడ నేను ఈ బాండి పైన అయితే మూత పెట్టేసి మినిమం ఒక టెన్ మినిట్స్ అయితే స్టవ్ మీడియంలో పెట్టి కుక్ చేసుకున్నా అండి. ఇక్కడ నేను మూత తీసి మీకు చూపిస్తున్నాను అనమాట. చక్కగా మనం తీసుకున్న క్యారెట్ అలానే పొటాటో చక్కగా మగ్గిపోయింది కదా. దీనిలోకి కరివేపాకు యాడ్ చేసుకుని మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో నార్మల్ బియ్యం కాబట్టి రెండు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోండి. అదే బాస్మతి రైస్తో ప్రిపేర్ చేస్తుంటే ఒక గ్లాస్కి ఒకటిన్నర వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోద్దండి. ఇక్కడ నేను వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను కదా, మనం ఆల్రెడీ నానబెట్టుకున్న రైస్ని వాటర్ అనేది వంపేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. వాటర్ అనేది బాండీలో ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం తీసుకున్న రైస్ని ఈ బాండీలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే రైస్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను.
ఇక్కడ మనం రైస్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత మనకి సాల్ట్ అనేది సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకుని అంతా కలిసే విధంగా కలుపుకోవాలండి. దీనిపైన మూత పెట్టేసి స్టవ్ అనేది మీడియంలో పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత బాండి పైన ఉన్న మూత అనేది తీసి మీకు చూపిస్తున్నా అండి. చూసారా, మనం తీసుకున్న వాటర్ అనేది చక్కగా సరిపోయింది. రైస్ చూడండి ఎంత పొడి పొడిలాడుతూ కలర్ఫుల్గా ఉందో. మనకి ఎంతో టేస్టీగా ఉండే పొటాటో క్యారెట్ పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ అనేది చాలా సింపుల్గా ట్రై చేయొచ్చు. ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. అంతే అండి ఈ రోజుకు నా వీడియో. ఇక్కడ మనం వేరే ప్లేట్లోకి తీసుకుని దీనిలోకి అయితే పెరుగు చట్నీతో సూపర్గా కాంబినేషన్ అండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఓకే అండి, see you next video. Bye.